సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్ లో నిన్న ప్రారంభమైన అంతర్జాతీయ కైట్ స్వీట్ ఫెస్టివల్కు జనం పోటెత్తుతున్నారు. తెలంగాణ పర్యాటక శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో 15 రాష్ట్రాలకు చెందిన 55 మంది కైట్ ఫ్లయర్స్ పాల్గొని అద్భుతమైన గాలిపటాలను ఎగరవేస్తున్నారు. డాల్ఫిన్లు, కార్టూన్లు, డ్రాగన్ల డిజైన్లతో కూడిన పతంగులు, ఇతర పెద్ద పతంగులు ప్రేక్షకుల్ని అలరిస్తున్నాయి. మరోవైపు స్వీట్ ఫెస్టివల్లో భాగంగా ఏర్పాటైన స్టాల్స్లో ప్రదర్శించిన మిఠాయిలు నోరూరిస్తున్నాయి. ప్రజలు ఎంతో ఉత్సాహంగా పరేడ్ గ్రౌండ్స్కు తరలివచ్చి ఈ ఫెస్టివల్లో చూస్తున్నారని దూరదర్శన్ ప్రతినిధి సురేఖ తెలియజేస్తున్నారు.
संक्रांति दक्षिण भारतीयों के लिए बहुत बड़ा उत्सव है, या फिर यूं कहें तो सबसे बड़ा त्योहार है। और ज़्यादातर लोग जो है अपने गांव की तरफ रुख करते हैं इस त्योहार को मनाने के लिए। और त्योहार के 3 दिनों से पहले कहे, जैसे कि आज भोगी और कल संक्रांति और परसों कनुमा मनाया जाता है, लेकिन इससे पहले ही 4-5 दिन पहले ही लोग अपने गांव की तरफ रुख कर चुके हैं। जो लोग हैदराबाद में हैं वो इस त्योहार का लुत्फ उठाने के लिए, उन लोगों के लिए इस तरीके की तैयारी जो है राज्य सरकार द्वारा की गई है, ताकि जो काइट फेस्टिवल है उसका मजा लिया जा सके और साथ ही में जो स्वीट के स्टॉल्स है उसका भी लुत्फ उठाया जा सके। और जहां तक बात, जो लोग यहाँ पर इस वक्त इंटरनेशनल काइट फ्लायर्स यहाँ पर मौजूद हैं जो काइट फ्लाइंग कर रहे हैं, लेकिन जो आम आदमी है वो उनसे टिप्स लेने की कोशिश कर रहे हैं कि किस तरीके से काइट फ्लाइंग, जो उनका एक तरीके से रोमांच कहा जाता है, उसमें किस तरीके से और खूबी के साथ पतंग को उड़ाया जा सके और बड़े पतंगों को कैसे उड़ाते हैं उसका लुत्फ उठाने के लिए भी लोग यहाँ पर पहुंच रहे हैं। कैमरा पर्सन कौशिक के साथ सुरेखा, DD news.
కానీ ఫుడ్ అయితే అమేజింగ్ ఉంది. అక్కడ కల్చరల్ ఏదైతే డ్యాన్స్ ఉందో అది కూడా చాలా ఎంటర్టైనింగ్ ఉంది. అది కాకుండా పిల్లలకి అక్కడ ఏవైతే పెట్టారు కదా గేమ్స్, అవి కూడా బాగున్నాయి, ఫన్. ఇది ఒకటి సిటీలో ఉన్న వాళ్ళకని కాదు, అట్లా ఆంధ్ర వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి ఇంకా అన్ని డిఫరెంట్ కల్చర్స్ వాళ్ళు కూడా వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. సో సిటీలో కూడా ఒక డిఫరెంట్ కల్చర్ ఉంటుంది, విలేజ్లో ఒక డిఫరెంట్ కల్చర్ ఉంటుంది. ఇక్కడ మాది పతంగులు, ఇంకా మంచిగా తినాలి, ఎంజాయ్ చేయాలి. సో వాళ్ళ కల్చర్ కొంచెం డిఫరెంట్, తెలంగాణ కొంచెం కల్చర్ ఏదైతే ఉంటుంది కదా పతంగులు ఎగరేసేది, అది కొంచెం డిఫరెంట్.
చాలా బాగుంది. యాక్చువల్గా పండగలకి మేము ఊర్లకి వెళ్ళాలనుకుంటాము, కానీ ఊర్లో కన్నా ఇక్కడనే చాలా మంచిగా మంచిగా స్టేజ్, అక్కడ పతంగిలు చాలా బాగా కండక్ట్ చేశారు రేవంత్ రెడ్డి గారు. చాలా బాగుంది ఇక్కడ. ఊర్లలో అంటే మామూలుగా ఇంట్లోనే చేసుకుంటాము, ఇంట్లో వాళ్ళతో స్పెండ్ చేస్తాం. కానీ ఇక్కడ చాలా మంది చాలా ఎక్కడెక్కడి నుంచో వచ్చిండ్రు. చాలా బాగుంది ఇక్కడ. అందరితో మంచిగా మంచి ఫుడ్, పిల్లలకి గేమ్స్, చాలా బాగుంది ఇక్కడ. ఎప్పుడు ప్రతి సంక్రాంతికి ఊరికే వెళ్ళే వాళ్ళము, కానీ ఇక్కడ ఫస్ట్ టైం ఇక్కడనే ఉన్నాం ఈసారి సిటీలో. కానీ చాలా బాగుంది ఇక్కడ, చాలా మంచిగా నచ్చింది.